జీవితం ఎన్నో అనుభవాలను నేర్పుతుంది. ప్రతి అనుభవం ఒక జ్ఞాపకమే. కొన్ని అనుభవాలు గాయాలు చేస్తాయి. కొన్నేళ్ల క్రితం ఒక అమ్మాయి నన్ను కలిసింది. నా రచనలు రెగ్యులర్గా చదువుతానని చెప్పింది. తన కథ చెప్పింది. తన వ్యధ చెప్పింది. ఆ కథే ఆమె తిరగబడితే. ఇది ఆమె కథ మాత్రమే కాదు, ఆమె లాంటి ఎందరి కథనో. చిన్ని జీవితంలో ఎన్నో దెబ్బలు, ఎదురు దెబ్బలు. ఆమె చేసింది తప్ప ఒప్ప మీరే చెప్పాలి. తన భర్త నిస్సిగ్గుగా మరో అమ్మాయితో సంబంధం పెట్టుకున్నారని, పైగా ఆ విషయాన్ని నిర్లజ్జగా చెప్తున్నాడని చెప్పింది. అందుకు నా సలహా అడిగింది. ముందుగా ఆమె అమాయకంగా అడిగిన తీరుకు నవ్వొచ్చింది. ఆ తర్వాత ఆ మాటల్లోని నిజం తాలూకు నిజాయితీని, వాస్తవం తాలూకు వేదాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేశాను. తన భర్తకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నానని చెప్పింది. విడాకులు ఎప్పుడూ చివరి ప్రయత్నమే కావాలి, తొలి ప్రయత్నం కాకూడదు. అదే విషయాన్ని చెప్పాను. ఓపిగ్గా భర్తకు నచ్చ చెప్పి చూడమన్నాను. చూశానంది. బెదిరించి చెప్పమన్నాను. అది అయ్యిందని చెప్పింది. పెద్దవాళ్లకు చెప్పి చూడమన్నాను. అది ఎప్పుడో అయిపోయిందని చెప్పింది. ఇంకేం, ఫైనల్గా అందరి ముందు నాలుగు దులపండి. మీ ఆయనతో సంబంధం పెట్టుకున్న ఆవిడ తాలూకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి విషయం చెప్పేయండి. మీ ఆయన నలుగురు ముందు కడిగేయండి. చాలా క్యాజువల్గా చెప్పాను. ఓ వారం రోజుల తర్వాత స్వీట్ ప్యాకెట్తో వచ్చింది. నేను చెప్పినట్టే చేశానంది. అమ్మాయి తరఫు వాళ్ళ దగ్గరికి వెళ్ళానంది. ఇంటింటికి వెళ్ళి మొగుడు చేసిన నిర్వాకం అందరితో చెప్పి దులిపేసింది. ఆ భయంతో భర్త అడుగు బయటకు వేయడం లేదని చెప్పింది. టోటల్గా తన సమస్య పరిష్కారం అయిందని చెప్పింది. నేను ఊహించని పరిణామం. అక్షరాల్లో నేను చూపించే స్ఫూర్తి, సాహసం ఆమె అక్షరాల చేతిలో చేతల్లో చూపించింది. Hats off to her. అప్పుడే ఆమె తిరగబడితే స్కెచ్ రాశాను. కథలో రచయిత కథ రాశాక ఆమె తిరగబడిందని రాశాను. ఆమె తిరగబడ్డాకే నేను కథలో ఆమె తిరగబడ్డట్టు రాశాను. అంతే తేడా. ఇక కథలోకి వెళ్దామా?
ఆమె తిరగబడితే ఏడుస్తూ వచ్చింది త్రివేణి. మా ఎదురింటి అమ్మాయి. పెళ్ళై ఆరు నెలలు కూడా కాలేదు. నాకు రచయిత అని పేరుండడం వల్ల తరచూ వచ్చి తనకున్న సాహిత్యాభిలాషను వెళ్ళబోసుకుంటూ పుస్తకాలు అడిగి తీసుకెళ్తుంది. ఆ చనువు ఉంది అమ్మాయికి. ఏంటి అయోమయంగా అడిగాను. ఇంకా పూర్తిగా తెల్లవారనే లేదు. రాసుకుంటున్న స్క్రిప్టును పక్కన పెట్టి అడిగాను. ఆయన ఆయన కొట్టాడు చెప్పింది ఏడుస్తూ అమాయకంగా. స్కూల్లో మాస్టర్ కొడితే ఏడుస్తూ ఇంటికొచ్చి పెద్దలతో చెప్పినట్టు. ఏమైంది వేణి? కూర్చోమని చెప్పి ఆమె స్థిమితపడ్డాక అడిగాను.
రాత్రి తాగి వచ్చారు. పొద్దునే అడిగాను. నన్ను అడుగుతావా అంటూ కొట్టారు. చూడండి నా చెంప ఎలా ఎర్రబడిందో, అమాయకంగా చెంప చూపిస్తూ అంది. నిజమే, ఆమె లేత చెంప మీద ఐదు వేళ్ళు. నేను ఏదో చెప్పబోయేంతలో ఆయన బాత్రూంకి వెళ్ళగానే ఇలా వచ్చాను, వెళ్తాను అంటూ లేచి పరుగున వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి మనస్తత్వం విచిత్రంగా అనిపించింది. ఇంకా చిన్నపిల్ల మనస్తత్వం పోలేదు. అయితే ఆమె పట్ల నా అంచనా తప్పని తర్వాత తెలిసింది. ఆ మధ్యాహ్నం వచ్చింది. ఆమె భర్త ఆఫీస్కి వెళ్ళాక. మొహమంతా దిగులు ప్రస్ఫుటమవుతోంది. కాఫీ తాగుతావా అడిగాను, ఫ్లాస్క్లో కాఫీ కప్పులో ఇక వంపుతూ. ఆకలేస్తోంది, అన్నం కూడా తినలేదు అంది చిన్నపిల్లల. నా మనసు చివుక్కుమంది. బిస్కెట్లు తిని కాఫీ తాగాక నా కథ రాయకూడదు అంది హఠాత్తుగా. ఏం రాయాలి నవ్వుతూ అడిగాను. సిన్సియర్గా చెప్పడం మొదలుపెట్టింది. నా పెళ్ళయ్యి ఆరు నెలలు అయ్యింది. మొదటి నెల రోజులు ప్రేమగానే ఉన్నారు. తర్వాత తర్వాత ఇంటికి ఆలస్యంగా రావడం మొదలుపెట్టాడు. నా ఒంటి మీద ఉన్న మా పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారమంతా తీసేసుకున్నాడు. మూడు నెలల నుంచి రోజు తాగి ఇంటికొస్తున్నాడు. నన్ను దగ్గరికి తీసుకోవడం కూడా మానేశాడు. ఈ మాటలు చెప్తున్నప్పుడు ఆమె మొహంలో సిగ్గు, బాధ స్పష్టంగా కనిపించాయి. ఇవాళ ఉదయం ఆయన విడిచిన ప్యాంటులో ఒక అమ్మాయి ఫోటో కనిపించింది. ఎవరా అమ్మాయి అని అడిగితే సిగ్గు లేకుండా నీకొక సవితి అన్నాడు. ఆ అమ్మాయి మోజులో త్రివేణి ఏడుస్తోంది. నేను కథ రాస్తే చదివి నీ భర్త మారతాడంటావా? చదివేవాళ్ళు చదివి ఆలోచిస్తారనే నమ్మకమే లేదు. చదివి ఒక నిట్టూర్పు విడిచి ఉన్న సంఘటన వదిలేస్తారు. ఆ రచయిత బాగా రాశాడని చెప్పుకుంటారు. చదివి పరివర్తన చెందేవాళ్ళు ఎంతమంది ఉంటారు? నేను నీ కథ రాయడం వల్ల నీకు ఉపయోగం ఉంటుందంటే రాస్తాను. అయితే ఇది నీ కథే కాదు, చాలామంది అమ్మాయిల వెత అన్నాను. ఆమె ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. మూడు నాలుగు రోజులు కనిపించలేదు. ఆ రోజే ఆమె చెప్పిన సంఘటనలకు మెలోడ్రామా కలిపి ఆమె తిరగబడితే పేరుతో ఒక కథగా రాశాను. ముగింపుగా ఆమె తిరగబడ్డట్టు రాశాను. ఓ దినపత్రికలో రోజు వచ్చే మహిళా శీర్షికకు పంపాను. వారం రోజులు గడిచాయి. నేను రాసిన ఆమె తిరగబడితే కథ అచ్చయింది.
త్రివేణికి చూపిద్దామనుకున్నాను. కనీసం ఆమె మొహంలో సంతోషమైనా తాండవిస్తుందేమో. కానీ త్రివేణి రాలేదు. ఇది జరిగిన మర్నాడు త్రివేణి ఇంట్లోంచి అరుపులు. త్రివేణి గొంతు పెద్దగా వినిపిస్తోంది. బయటకు వచ్చాను. త్రివేణి భర్త కాలర్ పుచ్చుకొని ఇంటి ముందుకు లాగింది. కట్టుకున్న భార్యను వదిలేసి మరమ్మాయితో తిరుగుతావా? నేను నీలా మరో అబ్బాయితో తిరిగితే? మర్యాదగా నా కట్నం డబ్బులు, నేను కోల్పోయిన కన్నవత్వం తిరిగి ఇచ్చేసేయి. లేకపోతే బుద్ధిగా ఇంట్లో నాకు మాత్రమే భర్తగా ఉండు అంటూ హుంకరించింది. అంతేకాదు, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్కు ఫిర్యాదిచ్చి వాళ్ళ చేత వార్నింగ్ ఇప్పించింది. నాలో ఆశ్చర్యం, అంతకన్నా ఆనందం. వేణి భర్త ఈ దెబ్బతో బెంబేలెత్తిపోయి బుద్ధిగా భార్యతో లోపలికి వెళ్ళాడు. వెళ్లే ముందు త్రివేణి నా వైపు చూసింది. కన్నీటితో మెరిసే కళ్లతో చేతులు జోడించింది. ఆమె చేతుల మధ్య దినపత్రిక. నా కథ అచ్చైన పత్రిక. నేను పత్రికలో రాసిన ముగింపే ఆమె ఆచరించి చూపింది. రచయిత అక్షరాలకు ఊపిరిపోసి ప్రాణప్రతిష్ఠ చేస్తే అవి బ్రహ్మాస్త్రాలై పనిచేస్తాయని నిరూపించింది. నిజమే, అన్యాయం జరిగినప్పుడు ఎవరైనా తిరగబడితే ఆపడం ఎవరు సాధ్యం? ఆమె ఎవరైనా వర్ధిల్లాలి.
టెక్నాలజీ మారినా, కాలం మారినా కొంతమంది అమ్మాయిల తలరాతలు మారడం లేదు. గృహహింస, వేధింపులు కొనసాగుతూనే ఉన్నాయి. కొన్ని చోట్ల మహిళా సాధికారత మాటల్లోనే ఉంటుంది. ఆమె తిరగబడితే కథ మీద మీ స్పందన తెలియజేయండి. ఆమె స్థానంలో మీరుంటే ఏం చేస్తారో చెప్పండి. మీ కామెంట్ ఒక అనుభవం కావచ్చు, ఇతరులకు దారి చూపే పరిష్కారం కావచ్చు. ఈ ఆడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.